హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా ఎన్ని డేస్ వీడియోస్ చేయకపోవడానికి కారణం జర్నీ చేసి వచ్చాము కదా, కొంచెం టైర్డ్ అయిపోయాం బాగా, అందువల్ల వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఇప్పుడు కూడా మా అబ్బాయిని హైదరాబాద్ తీసుకెళ్తున్నట్టు మీ అందరికీ చెప్పాను కదా, సో దాని గురించి మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఎక్కడికి తీసుకెళ్ళా ఒకటే సమాధానం వస్తుందండి, ట్రీట్మెంట్ ఉండదు, ట్రీట్మెంట్ ఉండదు, ట్రీట్మెంట్ ఉండదు అంటున్నారు. మరి ఎక్కడికి వెళ్తే నా ప్రాబ్లంకి సొల్యూషన్ వస్తుందన్నది నాకైతే తెలియడం లేదండి. ఎన్ని హాస్పిటల్స్ తిప్పుతున్నా ఒకటే సమాధానం. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి బాబుకి 5th month నుంచి నేను తిప్పుతూనే ఉన్నాను. ఇప్పటికీ కూడా చాలా హాస్పిటల్స్లో చెప్పారు, రెగ్యులర్గా వినే సమాధానమే అనిపిస్తుంది. కానీ ఎప్పుడు ఏదో ఒక చిన్న ఆస్త అయితే వెళ్ళడం జరుగుతుంది, కానీ ఎప్పుడు నిరాశతోటే తిరిగి రావడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు బెంగళూరు తీసుకెళ్ళాను, బెంగళూరులో కూడా సేమ్ అలాగే చెప్పారు. అండ్ వైజాగ్లో కూడా చాలా హాస్పిటల్స్ తిప్పాను, అక్కడ కూడా అలాగే చెప్పారు. అండ్ హైదరాబాద్లో చిన్న ఆస్తి అయితే వెళ్ళానండి, ఏమైనా సర్జరీస్ పడితే చేయిద్దాము, ఇంక ఏదైనా ఫర్దర్గా తనకి ఏదైనా ట్రీట్మెంట్ ఉంటుందేమో అట్లా చిన్న హోప్తో అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా సేమ్ అండి, జెనెటిక్ ప్రాబ్లం అని చెప్పారు. ఈ దీనికి ట్రీట్మెంట్ ఉండదని చెప్తున్నారు. అండ్ తను క్యూర్ అవ్వాలి అంటే అది అవ్వదనే చెప్తున్నారు. మీరు తన నార్మల్గా తన పనులు తాను చేసుకునేటట్టయితే అవుతారు, కానీ ఫుల్గా నార్మల్ కిడ్ లాగా అయితే అవరని చెప్తున్నారు. మరి ఏం చేస్తే నా కొడుకు నార్మల్ అవుతాడన్నది నాకు తెలియడం లేదు. యాక్చువల్గా అయితే డాక్టర్స్ చెప్పిన దానికి పూర్తిగా డిఫరెంట్ మా అబ్బాయి. అసలు నమ్మకమే చెప్పలేదు, అసలు నడవడం అన్నారు, బగరడం అన్నారు, అలాంటిది ఇప్పుడు నడిచే స్టేజ్ వరకు వచ్చాడు. కానీ ఇంకా తను విజువల్గా తాను తాను పనులు చేసుకునేలాగా అయితే అవ్వాలని అనుకుంటున్నాను. అండ్ తను మంచిగా చదువుకోవాలన్నది నా కోరిక అండి. మరి అది అవుతుందా అవుతుందో నాకైతే ఏం తెలియడం లేదు. అండ్ బాగా హైపర్ అయిపోతున్నాడు రోజు రోజుకి. హైపర్నెస్ తగ్గించడానికి అయితే ప్రజెంట్ ట్యాబ్లెట్స్ మందులు ఇచ్చారు. అండ్ ఇంకా తనలో ఇంప్రూవ్మెంట్కి నేను చాలా వరకు పోరాడుతున్నానండి. ఇక ఏం చేస్తే తనలో ఇంప్రూవ్మెంట్ వస్తుంది అన్నది నాకైతే అర్థం కావట్లేదు. ఏదో చిన్న హోప్తో వెళ్ళాను, ఏమైనా సర్జరీ చేయించి తనలో ఏదైనా కొంచెమైనా మార్పు వస్తుంది కదా అనేసి. కానీ ఎక్కడికి వెళ్ళా ఒకటే సమాధానం అండి, జెనెటిక్ ప్రాబ్లమ్కి ట్రీట్మెంట్ లేదు అంటారు, పుట్టుకతో వచ్చిన దానికి ట్రీట్మెంట్ లేదు అంటారు. మరి ఎలా వీళ్ళకి సొల్యూషన్ ఉంటుంది అన్నది నాకు అర్థం కావట్లేదు. దేవుడు అనేవాడు కొంచెం కరుణిస్తే దీని మీద కూడా డాక్టర్స్ రీసెర్చ్ చేసి ఏమైనా ఇంప్రూవ్మెంట్ వాళ్ళకి క్యూర్ అయ్యేలాగా ఏమైనా మెడిసిన్ తీసుకొస్తే బాగుండు అని నేను అనుకుంటున్నాను. ఏమో నా ఆశ మరి నిజమవుతుందో లేదో నాకైతే తెలియడం లేదు. మేబీ నా కొడుకు అందరి పిల్లల్లా ఉండాలన్నది నా కోరిక. అది నెరవేరుతుందో లేదో కూడా తెలియట్లేదు. తను కూడా చాలా సఫర్ అవుతున్నాడండి. నేనే కాదు, తను కూడా చాలా సఫర్ అవుతున్నాడు పాపం. నలుగురు పిల్లలతో సరిగా ఆడుకోలేకపోవడం, పిల్లలతో ఆడుకుంటే వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ చేయడం, స్కూల్లో కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది అన్నది. నా చేతిలో అయితే లేదు. నా చేతిలో ఉన్నంత వరకు నేను కష్టపడుతున్నాను. తనలో మార్పు రావాలి, తను ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వాలి. నా కోరిక అది ఒకటేనండి. నా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నది నేను ఆశపడుతున్నాను. మంచి వైఫ్ను అయ్యానో లేదో నాకైతే తెలియదు, కానీ మంచి తల్లి అయితే మాత్రం అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి అనుకున్నదంతా నేను ఇవ్వాలి అని నేనైతే ఆశపడుతున్నాను. నాకు ఓపుకున్నంత వరకు కృషి చేసైనా వాళ్ళు మార్పు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. డాక్టర్స్ ఇలా చెప్పారని అయితే నేను వదిలేయలేను. ఇంకా కష్టపడతాను. ఇంకా వాళ్ళు ఇప్పటి వరకు తీసుకొచ్చిన మార్పు కంటే ఇంకా ఎక్కువ మార్పు తీసుకొచ్చి చూపిస్తాను. నా కొడుకులు అందరికన్నా బెస్ట్ అని అనిపించుకునేలా చేయడమే నా కోరిక. తనకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మంచిగా చదువుకోవాలి, నలుగురు పిల్లలతో బాగా మింగిల్ అవ్వాలి. ఈ డాక్టర్స్ చెప్పిన మాటలు అయితే ఇంకా నేను మైండ్లో ఉంచుకోదలుచుకోలేదు. ఎందుకంటే అవి ఉన్న కానీ అది మన మైండ్లో ఉన్నప్పటి నుంచి ఇంకా బాధ అనేది తప్పితే దానివల్ల నాకు ఏం యూజ్ అనిపించట్లేదు. ఇచ్చారు ట్యాబ్లెట్స్ ఇచ్చారు, వాడి చూస్తాను, 6 months వాడి చూడమన్నారు, చూస్తాను. ఏమైనా ఇంప్రూవ్మెంట్ వచ్చిందంటే హ్యాపీ, రాలేదా అంటే వేరే ఆల్టర్నేట్గా ఏదో ఒకటి ట్రై చేస్తాను. అలాగని వదిలేయలేను. అలా అని వదిలేయలేక ఇక్కడ వరకు తీసుకొచ్చుకున్నాను. ఇంకా మంచిగా వాళ్ళు ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చి మీ ముందుకైతే చూపిస్తాను. ఇది నా వీడియోస్లో అందరూ ప్రోత్సహించినందుకు అందరికీ ధన్యవాదాలు. అండ్ నేనే కాదు, చాలామంది ఇలా సఫర్ అవుతున్నారు కొన్ని వాటికి ట్రీట్మెంట్ లేక. దేవుడు కొంచెం కరుణించి మా ప్రాబ్లమ్స్ని కొంచెం క్యూర్ చేసేలాగా అయితే ఏమైనా ఆల్టర్నేట్గా ఏదైనా మాకు చూపిస్తే బాగుండు అని అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది అన్నది. మనం అనుకున్నవన్నీ జరగవు కదా. ఎప్పుడు నిరాశ ఎదురవుతుందండి. ఏమో నా లైఫ్ ఎటు వెళ్తుందో కూడా నాకు తెలియడం లేదు. నా పిల్లలు బాగుంటే చాలు అని నేను అనుకుంటున్నాను. అసలు నాకేం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. అండ్ మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.